గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక ఇంపార్టెంట్ కనుక న్యూస్ కనుక చూసుకున్నట్లయితే రేపు రాష్ట్ర క్యాబినెట్ భేటీ ఇక్కడ చూడొచ్చు సార్. మరి స్థానిక ఎన్నికలు, అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఆర్డినెన్స్తో పాటు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అంశాలపై చర్చించే అవకాశం ఎక్కువ కనబడుతుందని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2 సంవత్సరాల లోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి హామీ ఇచ్చిన నేపథ్యంలో ఏ ఏ శాఖలో ఎన్నెన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో వాటి వివరాలను తెప్పించి జాబ్ క్యాలెండర్ ప్రకారం దశల వారీగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి మండలి సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అయితే విషయం ఏంటిదంటే అండి, ఏ ఏ శాఖల్లో ఇప్పటి వరకు ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను ఏ విధంగా భర్తీ చేయాలి అన్న ఉద్దేశంపై రేపు మంత్రిమండలి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది ప్రధానంగా. అయితే వాస్తవానికి మనకు జాబ్ క్యాలెండర్ అక్టోబర్లో రావాల్సిందండి. కాకపోతే ఎస్సీ వర్గీకరణ కారణంగా కొంచెం డిలే అయింది ఈ ప్రక్రియ. మరి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ తర్వాత మళ్ళీ తెలంగాణ ప్రభుత్వము దీనిని మరింత వేగంగా చేయాలన్న ఉద్దేశంతో మరి ఈసారి మాత్రం జాబ్ క్యాలెండర్ను ప్రకటించే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. తెలంగాణలో అతి ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో దాదాపు కూడా 30 నుంచి 40 వేల ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకుంటుంది. అదే దిశగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే ఈరోజు మాత్రము జరిగేటటువంటి ఏదైతే రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉన్నదో ఈ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో దాదాపు కూడా 30 నుంచి 40 వేల ఉద్యోగాల భర్తీకి చేయాలనేసి ప్రభుత్వము ఇక్కడ భావించేటటువంటి ఒక సమాచారం అయితే లభించడం జరిగింది. అయితే ఈ 2 సంవత్సరాల లోపు 2 లక్షల ఉద్యోగాల భర్తీ దిశగా తెలంగాణ ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది. ఈ 2 లక్షల్లో కొన్ని దాదాపు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు చెప్పేది అంశం ఏంటిదంటే మేము 60,000 ఉద్యోగాలు ఇచ్చాము అనేసి చెప్తున్నారు. మరి 1,35,000 ఉద్యోగాలు ఇప్పటికే ప్రజెంట్ ఖాళీగా ఉన్నటువంటి సమాచారం అయితే ఏర్పడింది. మరి ప్రభుత్వము దీనిని మొత్తము భర్తీ చేస్తారా లేకపోతే 2 జాబ్ క్యాలెండర్ ప్రకారము భర్తీ చేస్తారా అనేది ఇప్పుడు ఒక చర్చనీయ అంశంగా మారేటటువంటి ఉన్నది. సో వాస్తవానికి ఈరోజు రేపు జరిగేటటువంటి ఏదైతే క్యాబినెట్ భేటీ ఉన్నదో దీనిపై ఒక పూర్తి స్థాయి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఆల్రెడీ ఆర్థిక శాఖ కొన్ని ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్ కూడా ఆమోదించడం ఇంకా జరిగింది. కాబట్టి మరి ఈ జాబ్ క్యాలెండర్ను మరి అతి త్వరలోనే అది అక్టోబర్ ఆర్ నవంబర్లోనే విడుదల చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే ఏ ఏ దిశల్లో ఎప్పుడైనా సరే మరి జాబ్ క్యాలెండర్ అనేది విడుదలయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అన్నమాట.
దీంతోపాటు మనకు ఇక్కడ వచ్చేసి సార్ జీపీఓ సంబంధించినటువంటి అడుగుతున్నారు. జీపీఓ 60:40లో జూనియర్ అసిస్టెంట్ కేడర్ వాళ్ళకి 60, తర్వాత మిగతా పదోన్నతుల ద్వారా 40 ఇస్తున్నారు. మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుందా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వాస్తవానికి అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఏంటి అంటే 5,000 పోస్టులకు ఉండబోతుంది అనేసి మనకు నిన్ననే ఒక పేపర్లో చూసినాము. అదేవిధంగా డిఎస్సిలో కూడా దాదాపుగా 10,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. అది కూడా సెప్టెంబర్లోని నోటిఫికేషన్ వస్తుంది అనేసి ఇక్కడ మనం చూసుకుందాం సార్. ఖచ్చితంగా రేపైతే జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఎక్కువ ఉన్నది. దాదాపుగా 30 నుంచి 40 వేల ఉద్యోగాల భర్తీ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు అడుగేస్తుంది. అదేవిధంగా దీంతో పాటు బీసీ బిల్లు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ అమలు చేస్తూ మంత్రిమండలి తీసుకున్నటువంటి ముసాయిదా ఆర్డినెన్స్ నిర్ణయాలను గవర్నర్ ఆమోదం కోసం పంపించిన సంగతి తెలిసిందే. ఈ విషయంపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇప్పటికే రాష్ట్ర అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డికి తన నాయకులతో ప్రభుత్వం పంపిన ఆర్డినెన్స్పై చర్చిస్తున్నారు. సెప్టెంబర్ 30వ తేదీలోపు ఎన్నికలు నిర్వహించాలనేసి రాష్ట్ర హైకోర్టు కూడా ఆదేశం జారీ చేయడం జరిగింది. సో ఈ తరుణంలో ఇదండి మనకి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.